శాంతి సమాధానం యేసుక్రీస్తు ప్రభు దగ్గర తప్ప ఎక్కడ దొరకవు. మీకు తెలుసా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి డాన్సర్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సింగర్, గాయకుడు, ఆయన ఒక్క షో చేస్తే కోట్ల డాలర్లు, కోట్ల రూపాయల డాలర్లు. ఆయన ఒక్క స్టెప్ వేస్తే, ఆయన డ్యాన్స్ చేస్తే, డాన్స్ చేస్తే కోట్ల రూపాయల డాలర్లు ఆయన కాళ్ళ కింద విసిరేస్తారు. ఆయన కలిగి ఉన్న ప్యాలెస్ హౌస్, ఇల్లు మూడు వేల ఎకరాల్లో ఉంది. మూడు వేల ఎకరాల్లో ఆయన ప్యాలెస్. ఆయన ఏ షో చేసినా కోట్ల రూపాయలే. నాకు తెలిసి ప్రపంచంలో ఆయన పేరు ఎరుగని వ్యక్తులు ఎవరుండరు. ఆయన పేరు Michael Jackson. He is a dancer and popular singer. ఆయన కాలు కదిపితే, చిందేస్తే ప్రపంచం ఉర్రూతులుగిద్ది, ఉర్రూతులుగిద్ది. ఆయన షోలో మైక్ పట్టుకుంటే ప్రపంచ యువత ఉర్రూతులుగుద్ది. ఆయన అభిమానులు కోట్లాది మంది అభిమానులు, కోట్ల రూపాయల ధనం, కావలసినంత సంపద, కావలసినంత పేరు ప్రఖ్యాతలు, కావలసినటువంటి పలుకుబడి ఈ దేశంలో, ప్రపంచంలో ఆయనకున్నాయి. కానీ ఆయన ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు నిద్ర రాక, నిద్ర పట్టక మత్తు ఇంజెక్షన్స్, మత్తు పదార్థాలు సేవించేవాడు. ప్రపంచాన్ని నవ్వించేవాడు, ప్రపంచాన్ని సంతోషపరిచేవాడు, ప్రపంచాన్ని ఆనందింప చేసినటువంటి ఆ వ్యక్తి ఆయన డాన్స్ చూసి, పాటలు విని పరితపించి సంతోషించి గెంతులేసి సంతోషంగా గడిపినటువంటి ఈ ప్రపంచం, ఆయన మాత్రం పరుండుకునేటప్పుడు నిద్ర రాక తన్నుకులాడేవాడు. పరుండుకునేటప్పుడు నిద్ర దొరకక ఇబ్బంది పడేవాడు. దానికోసమే డ్రగ్స్ అడిక్ట్ అయ్యాడు, మత్తు పదార్థాలు సేవించేవాడు. ఆయనకి ఎవ్రీడే నిద్రపోవడానికి డాక్టర్స్ మత్తు ఇంజెక్షన్ చేసేవారు. అలా చేస్తేనే ఆయనకు తెలియకుండా ఆయన బో ఆయన దేహం నిద్రలోకి జారుకునేది. ఆయన ఒకరోజు ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఒక అధికారి, ఒక ఒక మంచి ఛానల్ ఆయన అడిగారు, మీకు ఇన్ని సంపదలు ఉన్నాయి, మీకు ఇంత పలుకుబడి ఉన్నది, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నది, మీరు మీరు చాలా అదృష్టవంతులు అని, మీరు చాలా సంతోషంగా ఉండి ఉంటారు అని వారు అడిగినప్పుడు ఆయన అన్నాడు, నాకు ఇన్ని ఉన్నాయి కానీ బట్ I'm alone, నేను ఒంటరిని. అవును, ఎందుకైనా ఒంటరి అయ్యాడు అంటే ఆయన జీవితంలో యేసు లేడు. యేసు లేని జీవితాలు ఒంటరి జీవితాలే. యేసు లేని బ్రతుకులు ఒంటరి బ్రతుకులే. ఒకవేళ నువ్వు కూడా ఒంటరిగా కూర్చొని లైవ్ చూస్తున్నావేమో, వేదనతో బాధపడుతూ చూస్తున్నావేమో బిడ్డ, నీ జీవితంలోనికి నీ ఒంటరితనాన్ని తొలగించడానికి ప్రభు అయిన యేసు నీ జీవితంలోకి రాబోతున్నాడు.